నమస్తే, welcome to Rudra TV. రాష్ట్రంలోని ప్రభుత్వ దవాఖానాల్లో డెలివరీలను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకానికి శ్రీకారం చుట్టనుంది. గతంలో అమల్లో ఉన్న kcr kit పథకం బీఆర్ఎస్ హయాంలోనే నిలిచిపోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే దాని స్థానంలో బాలింతలకు ప్రత్యేక కిట్ అందించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ మేరకు సంబంధిత శాఖల అధికారులు ప్రతిపాదనలను సిద్ధం చేసి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. గతంలో kcr kit కింద ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవించిన మహిళలకు శిశువు సంరక్షణ కోసం అవసరమైన వస్తువులతో పాటు ఆర్థిక సాయం కూడా అందించారు. ఈ కిట్లో బేబీ సోప్, ఆయిల్, దుస్తులు, దోమతెరలు, నాప్కిన్స్ వంటి 16 రకాల వస్తువులు ఉండేవి. అలాగే 3 దశల్లో 12,000 రూపాయల ఆర్థిక సాయం అందేది. ఆడబిడ్డ పుడితే అదనంగా 1000 రూపాయలు ఇచ్చేవారు. ఈ పథకంతో ప్రభుత్వ హాస్పిటల్స్ లో ప్రసవాలు పెరగడమే కాకుండా శిశు మరణాల రేటు తగ్గింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ సమయంలోనే కేంద్రం ఇచ్చే నిధులకు రాష్ట్ర వాటా రిలీజ్ చేయకపోవడంతో పథకం నిలిచిపోయింది. ఇప్పుడు మళ్లీ ఆ స్థానంలో కొత్తగా స్పెషల్ కిట్ అందించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ కిట్లో బిడ్డకు తల్లికి అవసరమైన ప్రాథమిక వస్తువులు ఉంటాయని, అలాగే కొంత ఆర్థిక సాయం కూడా అందించే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ పథకం ద్వారా పేద కుటుంబాల్లోని గర్భిణులు ప్రభుత్వ హాస్పిటల్స్ లో డెలివరీ చేయించుకునేలా ప్రోత్సహించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించారు. తల్లి బిడ్డలకు అవసరమైన వస్తువులను కొత్త కిట్లో పెట్టనున్నట్లు తెలుస్తోంది. గతంలో kcr కిట్లో ఇచ్చిన కొన్ని వస్తువులతో పాటు మరికొన్నింటిని కలిపి ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. పసిబిడ్డ కోసం బేబీ సోప్, షాంపూ, ఆయిల్, నవజాత శిశువుకు సౌకర్యంగా ఉండేలా 3-4 జతల బట్టలు, దోమతెర, నాప్కిన్స్, డైపర్లు, శిశువును వెచ్చగా ఉంచేందుకు బ్లాంకెట్ లేదా ఒక చిన్న వస్త్రం, ప్రసవం తర్వాత తల్లి అవసరాలకు శానిటరీ ప్యాడ్స్, పోషకాహార పొడి, thermometer, baby towel, cotton buds, చిన్న బాటిల్, శిశువులకు పాలు తాగించడానికి టీట్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. దీంతో పాటు ఆర్థిక సాయాన్ని 12,000 నుంచి 15,000 వరకు పెంచాలని చూస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మహిళల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంది. ఈ ప్రత్యేక కిట్ స్కీమ్ను కూడా అమలు చేస్తే రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రభావం చూపిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.